అతి వేగంతో వెళ్తున్న కొరియర్ కంటైనర్ అదుపు తప్పి డివైడర్ను ఢీకొని బోల్తా పడింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు చూసి అక్కడే ఉన్న డ్రైవర్ పారిపోవడంతో అనుమానం వచ్చిన పోలీసులు కొరియర్ కంటైనర్ డోర్లు ఓపెన్ చేసి చూశారు. అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం ఉండడంతో పోలీసులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో చోటు చేసుకుంది.
దుబ్బాక మండలం మర్రికుంట జాతీయ రహదారిపై అతివేగంగా వెళ్తున్న కంటైనర్ ప్రమాదవశాత్తు డివైడర్ను ఢీకొని బోల్తా పడింది. విషయం తెలుసుకున్న దుబ్బాక ఎస్ఐ గంగరాజు తన సిబ్బందితో కలిసి ఘటన స్థలానికి చేరుకున్నారు. కొరియర్ కంటైనర్లో రేషన్ బియ్యం తరలిస్తున్న విషయాన్ని గమనించి ఆయన నిర్ఘాంతపోయారు. బోల్తా పడిన కంటైనర్ల నుండి బియ్యాన్ని మరో కంటైనర్లోకి డంప్ చేస్తున్న అక్రమార్కులు పోలీసులు రావటాన్ని గమనించి అక్కడి నుంచి జారుకున్నారు. కంటైనర్తో పాటు రేషన్ బియ్యాన్ని దుబ్బాక పోలీసులు స్వాధీనం చేసుకుని స్టేషన్కు తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.